Hi hello welcome to my channel Swapna seven four seven vlogs. ఈరోజు తొందరగా అంటే తొందరగా రెండే రెండు నిమిషాల్లో కరివేపాకు ఎగ్ మసాలా కర్రీ రెడీ చేసుకుందాం రండి. ముందుగా ఒక బౌల్లో ఫైవ్ ఎగ్స్ తీసుకోండి. చాలా తొందరగా ఈజీగా అయిపోయే recipe. Half table spoon salt వేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకబెట్టి పొట్టు తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు నిండా కరివేపాకు తీసుకోండి. దాన్ని స్లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు వేంపుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే వేంపుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ధనియా పౌడరు, ఎల్లిపాయలు, ఒక స్పూనున్నర కారపొడి, ఇది సరిపోతుందండి. ఒక స్పూన్ ఉప్పు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకు వేసి మంచిగా మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, బాగా మెత్తగా కాకుండా బాగా గరుకు కాకుండా చేసుకోండి. ఇప్పుడు ఒక గంజు తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్స్ వచ్చేదాకా వేంపుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. దానికి సరిపడా రెండు టమాటా, పెద్ద సైజు టమాటాలు సరిపోతాయండి రెండు. మంచిగా వేయించుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఉడికించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకోండి. చూడండి, మంచిగా టమాటా ఆనియన్ మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ముందు తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసుకుందాం. బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోండి. మళ్ళీ సాల్ట్ గిట్లా ఏమి యాడ్ చేయకండి, మనం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి. మంచిగా ఇలా నూనె పైకి వచ్చేంత వరకు మసాలాను మంచిగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న ఎగ్స్ వేసుకుందాం. ఈ మసాలాలో ఎగ్స్ మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి. చిన్నప్పుడు మా పిల్లలు కరివేపాకు అస్సలు తినకపోయే వాళ్ళండి. ఎలాగైనా వాళ్ళ చేత కరివేపాకు తినిపించాలని ఇలా మిక్సీ పట్టి చేశానండి. ఇప్పుడు ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు ఈ కర్రీతోని మా పిల్లలు. అంతే, ఎగ్ మసాలా కర్రీ రెడీ. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇలాంటి వెరైటీ వంటకాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.